ఈ మధ్యకాలంలో వరుస ప్రెగ్నెన్సీ న్యూస్లతో సెలబ్రిటీస్ అందరూ బిజీ లైఫ్ని క్యారీ చేస్తున్నారు. ఇప్పుడు ఆ బాటలోనే చేరిపోయింది మన ముద్దుగుమ్మ బిగ్ బాస్ కంటెస్టెంట్. ఇక తను కృష్ణ ముకుంద మురారి సీరియల్లో మెయిన్ లీడ్గా యాక్ట్ చేస్తూ ప్రేరణ ఎంతో మంచి గుర్తింపుని అందుకుంది. అలా తను బిగ్ బాస్ అవకాశాన్ని దక్కించుకొని తను ఒక కన్నడ యాక్టర్ అయినప్పటికీ కూడా తెలుగులో మంచి ఆదరాభిమానాలు దక్కించుకుంది. అయితే ఇక్కడ ప్రేరణకి రష్మిక మందన బెస్ట్ ఫ్రెండ్ అనే విషయం తను ఎప్పుడూ చెప్పుకోవడం ఇష్టపడదంట. ఆ విషయాన్ని స్వయాన నాగార్జున స్టేజ్ పైన రివీల్ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత ఎప్పుడూ కూడా రష్మిక తన ఫ్రెండ్ అనే విషయం ప్రస్తావించిందే లేదు. అలా కొంత టైంలోనే ఎక్కువ పాపులారిటీని దక్కించుకున్న ఘనత ప్రేరణకి దక్కింది. బిగ్ బాస్ సీజన్ 8లో తను ఆఖరి ఘట్టం వరకు చేరుకుందని చెప్పుకోవచ్చు విన్నింగ్ రేస్లో. కానీ చివరి నిమిషంలో తను బ్యాక్ అవుతూ వచ్చింది. అయినప్పటికీ కూడా పలు మా టీవీకి సంబంధించిన సోషల్ ఈవెంట్స్లో జోడీగా అయితే తన భర్తతో నటిస్తూ మనందరినీ ఎంటర్టైన్ చేసింది. అటువంటి ప్రేరణ ఇప్పుడు మొత్తానికి అభిమానులకి ఒక గుడ్ న్యూస్ని అందించేసింది. తను తల్లిగా ప్రమోట్ అవడంతో పాటు షూటింగ్స్కి కాస్త బ్రేక్ ఇవ్వబోతున్నట్లు కూడా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న తన ఫ్యాన్స్ అంతా బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందిస్తున్నారు.